సాధారణ ప్రేక్షకులు చేయటం కామన్, కానీ స్టార్ సెలబ్రిటీలు, క్రికెట్ సెలబ్రిటీలు కూడా ఆ స్టెప్ని వేయటం అనేది మామూలు విషయం కాదు. ఇదంతా కేవలం allu arjun మ్యాజిక్ అని మాత్రమే చెప్పగలం. అయితే ఈ పాటకు కొరియోగ్రఫీ jani master చేసిన సంగతి తెలిసిందే. ఇంతకీ ఈ పాట ఎందులోదంటే పుష్ప 2 చిత్రంలోది. ఐకాన్ స్టార్ allu arjun నటించిన పుష్ప సిరీస్ దేశవ్యాప్తంగా సృష్టించిన ప్రకంపనలు అంత తేలికగా ఎవరూ మర్చిపోలేదు. ఆయన పలికిన డైలాగ్స్, చేసిన మేనరిజమ్స్, వేసిన డాన్స్ స్టెప్స్ ని వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ అనుకరిస్తూ వస్తున్నారు. గడిచిన 2 దశాబ్దాల్లో ఇండియన్స్ ని ఒక సినిమా ఇంతలా ప్రభావితం చేయటం మనం చూడలేదు. స్టోరీ వల్ల లేదా డైరెక్టర్ టేకింగ్ వల్ల సినిమాలు ఆడటం ఇన్నాళ్లు మనమంతా చూసాం. కానీ కేవలం హీరో వల్ల ఆడిన పుష్ప లాంటి సినిమాలు చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఇదంతా పక్కన పెడితే పార్ట్ 1లో చూపే బంగారం ఆయనే శ్రీవల్లి అంటూ సాగే పాట అప్పట్లో మన ఇండియన్స్ కి ఎలాంటి కిక్ ని ఇచ్చిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఈ పాటలో allu arjun వేసిన ట్రేడ్ మార్క్ స్టెప్పు చూసే ఆడియన్స్ చాలా తేలికగా అనిపించటంతో ప్రతి ఒక్కరూ ఆ స్టెప్ని అనుకరిస్తూ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేవారు. సాధారణ ప్రేక్షకులు చేయటం కామన్, కానీ స్టార్ సెలబ్రిటీలు, క్రికెట్ సెలబ్రిటీలు కూడా ఆ స్టెప్ని వేయటం అనేది మామూలు విషయం కాదు. ఇదంతా కేవలం allu arjun మ్యాజిక్ అని మాత్రమే చెప్పగలం. అయితే ఈ పాటకు కొరియోగ్రఫీ jani master చేసిన సంగతి తెలిసిందే. ఒకప్పుడు allu arjun ఈ చిత్రంలో పాపులర్ అయిన చెప్పు స్టెప్ ఎలా పుట్టిందో ఒక ఈవెంట్లో చెప్పుకొచ్చాడు. దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో మరోసారి వైరల్ అయ్యింది. దీని గురించి allu arjun మాట్లాడుతూ, ఈ పాట కంపోజ్ చేస్తున్న సమయంలో నా చెప్పు జారి కింద పడిపోయింది. దానిని నేను ఒక స్టైల్తో తీసుకుని సరిచేసుకున్నాను. ఏదో యాదృచ్ఛికంగా నేను చేసిన ఆ పని జానీ మాస్టర్కి బాగా నచ్చింది అంటూ చెప్పుకొచ్చాడు. ఇంకా ఆయన మాట్లాడుతూ, ఆ పాటలో వేరే స్టెప్పులు కంపోజ్ చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా jani master పర్లేదు సార్, నాకు ఆ స్టెప్ బాగా నచ్చింది, దానినే వాడుకుందామని అన్నాడు. ఇంకా కష్టమైన స్టెప్ ఇచ్చి ఉండుంటే ఆయనకి క్రెడిట్స్ వచ్చేవి, కానీ మాస్టర్ ఆ పని చేయలేదు అంటూ చెప్పుకొచ్చాడు allu arjun. Allu arjunకి ఆయన కేవలం ఒక్క స్టెప్ మాత్రమే కాదు, అలవైకుంఠపురం చిత్రంలో బుట్టబొమ్మ లాంటి అద్భుతమైన పాటని కూడా అందించాడు. ఈ పాటలో allu arjun, పూజా హెగ్డే వేసిన హుక్ స్టెప్ దేశవ్యాప్తంగా వైరల్ అయ్యింది. అలా allu arjun కెరీర్లో గుర్తుండిపోయే స్టెప్పులు వేయించాడు jani master. అయితే ఇప్పుడు ఆయన జైలుకెళ్లటానికి కారణం allu arjun అని సోషల్ మీడియాలో కొంతమంది అసత్య ప్రచారాలను చేస్తున్న సంగతి తెలిసిందే.